హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాము. చేపల పులుసు తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా కళాయి పెట్టుకొని దాంట్లో ధనియాలు, మెంతులు ఒక టూ స్పూన్ టూ స్పూన్స్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేగనిచ్చినాక జీలకర్ర కూడా ఒక వన్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఒక కొంచెం మిరియాలు, చెక్క కొంచెం అయితే సరిపోతుంది. లో ఫ్లేమ్లో చూపించే విధంగా వేగనిచ్చుకోవాలి. తర్వాత పులుసుకి మిర్చి, ఆనియన్స్, టమాటా, కరివేపాకు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి. ముందుగా కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసి మిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో వేగనిచ్చుకోవాలి. చూపించే విధంగా వేగనిచ్చుకున్నాక కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి టమాటాలు వేసుకోవాలి. వేసుకొని టమాటాలు మగ్గినాక దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించా కదా, మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. తగినంత మసాలా వేసుకోవాలి. ఆయిల్లో వేగనివ్వాలి బాగా. వేగించుకున్నాక ఆయిల్ పైకి వచ్చేలాగా చూసుకున్నాక తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చేపలు ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అప్పుడు ముక్కకు బాగా పట్టి ముక్క బాగా టేస్టీగా ఉంటుంది. అది మీకు చూపించలేదు. తర్వాత మరో సైడ్ కూడా కొంచెం లైట్గా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చినాక కొంచెం ఒక ఒక నిమ్మ చెక్క అంతా చింతపండు తీసుకొని ఉడకబెట్టుకోవాలి. నీళ్లు పోసి ఉడకనిచ్చుకుంటే పులుసు బాగా వస్తుంది, రసం బాగా. పులుసు పోసుకోవాలి. దాంట్లో పోసుకున్నాక తగినంత సాల్టు, కారం వేసుకోవాలి. ఇందాక చూపించాను కదా, ఆ మసాలాలు మిక్సీలో వేసుకొని టూ స్పూన్స్ మసాలా పొడి వేసుకోవాలి. వేగించుకున్నాక కొంచెం లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి పులుసుని. ఆయిల్ ఇలా తేలే తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఇంకా పులుసు చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
తర్వాత రాగి సంకటిలోకి చేపల పులుసు అంటే ఎవరికైనా ఇష్టమే. నేను చేపల పులుసు చేసినప్పుడల్లా రాగి సంకటి చేసుకొని తింటాము. మా ఇంట్లో చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఈ విధంగా చేసుకొని చూడండి. ఇప్పుడు చూసారు ఎంత చక్కగా ఉందో, పులుసు కూడా బాగా ఉడికింది. ఈ విధంగా చేసుకొని ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.